వైఎస్ఆర్సీపీ నేత కారుమూరి వెంకటరెడ్డి అరెస్టు రెడ్ బుక్ పైశాచికత్వానికి పరాకాష్ట మాజీ మంత్రి పేర్ని వెంకట్రామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. కాకి చొక్కాలను అడ్డం పెట్టుకుని ప్రజలు ప్రతిపక్షం గొంతు నొక్కాలని చూస్తున్న చంద్రబాబు దుర్మార్గాలకు ప్రజా కోర్టులో తగిన శిక్ష తప్పదని హెచ్చరించారు. రెడ్ బుక్ పేరుతో శిశుపాలుల్లా లోకేష్ చేస్తున్న తప్పుల్ని శ్రీకృష్ణుడి తరహాలో ప్రజలు లెక్కిస్తున్నారని, నాని కొడుకు తప్పిదాలకు ధృతరాష్ట్రుల్లా వంత పాడుతున్న చంద్రబాబుకు అదే గతి పడుతుందని తేల్చి చెప్పారు. ఎంతమందిని అరెస్టు చేసినా ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపుతూనే ఉంటామన్న ఆయన, మా గొంతు నొక్కాలన్న మీ ప్రయత్నం కలగానే మిగులుతుందని స్పష్టం చేశారు.
ఈ రెడ్ బుక్ పాలన శిశుపాలుడి పాపాలను లెక్క పెట్టినట్టుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం పరిపాలన, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ధృతరాష్ట్ర పరిపాలనలో జరుగుతున్నటువంటి పాపాలు మొత్తాన్ని కొడుకు చేత నాడు ధృతరాష్ట్రుడు ఎట్లా అయితే అంధుడుగా రాజ్య సింహాసనం మీద కూర్చుని దుశ్శాసనుడి యొక్క దుశ్చర్యలను కూడా ఖండించకుండా నోరు మెదపకుండా తన్మయం పొందాడో అదే తన్మయంతో ఈరోజు పరిపాలన సాగిస్తున్న నారా చంద్రబాబు నాయుడు యొక్క పాపాల్ని శిశుపాలుడి పాపాలులాగా శ్రీకృష్ణుడు లెక్క పెట్టినట్టుగా మౌనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు లెక్క పెడుతున్నారన్న విషయాన్ని గుర్తుంచుకుని ఒళ్ళు జాగ్రత్తగా ప్రజల హితం కోసం పరిపాలన చేయమని చెప్పని నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సతీష్ కుమార్ గారి యొక్క మరణం వెనక ఏమేమి దాగుందో ప్రతి దాన్ని రాబోయే పాతిక మాసాల తర్వాత వచ్చే జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వంలో ఖచ్చితంగా ప్రతి దాన్ని శోధిస్తాం, జల్లెడ పడతాం. దోషులు ఎవరుంటే వాళ్ళందరినీ కూడా చట్టం ద్వారా కోర్టుల ముందు నిలబెడతాం. పోలీస్ వ్యవస్థ ఇలా ఉండదు. పోలీసు స్వేచ్ఛగా ఉంటే గనక ఏ సప్త సముద్రాల అవతలున్నా, లేదా ఏదో చెప్తారుగా మనకి, ఎక్కడ కలుగులో దాక్కున్నా చుట్టుపట్టుకుని ఈడ్చేటువంటి ఈడ్చుకొచ్చేటువంటి సత్తా స్తోమత ఇండియన్ పోలీస్, మరీ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ అంత సత్తా కలిగినటువంటి వ్యవస్థ. దురదృష్టం నెత్తి మీద కూర్చున్నోడేమో ఉద్యోగం చేయబాకు, నే చెప్పినట్టు చెయ్యి అంటే ఏం చేస్తారు పోలీసు? వైసీపీ వాడు ఇంట్లకాడ కాపలా కాయండి, వైసీపీ వాడు ఏం చేస్తున్నాడో చూడండి, వైసీపీ వాడు ధర్నా చేస్తున్నాడు ఎత్తి లోపలేండి, వైసీపీ వాడిని ఇంట్లోంచి బయట రానివ్వబాకండి, వైసీపీ వాడు ఎక్కడికి వెళ్తున్నాడో చూడండి. ఏంటి ఇక్కడ లా అండ్ ఆర్డర్ చూసేది ఎవడు? దొంగలక్కర్లా తెలుగుదేశం బ్యాడ్డి పచ్చ బెళ్ళ పెట్టుకుంటే అచ్చెన్నాయుడు చెప్పాడు కదా, పచ్చ బెళ్ళెట్టుకుంటే ఎవరిని ముట్టుకోబాకని. పచ్చ బెళ్ళ ఎవడికాడు దొంగలు, దోపిడీదారులు, లూటీదారులు, బూట్ లెగ్గర్స్ అంటే దొంగ బ్రాందీ అమ్మేవాళ్ళు, కిరాతకులు, పాపాలు పాపాత్ములు అందరూ కూడా పచ్చబెళ్ళ ఒకటి కొనుక్కుంటున్నారు. పచ్చబెళ్ళ కొను పెట్టుకు కొనుగేసుకుని జేబు పెట్టేసుకుంటున్నారు. పోలీసు కూడా ఎవడు మాట్లాడతలా.